హాయ్ అండి, బొబ్బర్లతో కూర చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే రెండు గంటల ముందు బొబ్బర్లు నానబెట్టుకున్నాను. దీంట్లోకి కావాల్సినవి రెండు పెద్ద ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగినాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. చాలా బాగుంటుంది అలా వేసుకుంటే. కొంచెం కళ్యామాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. బొబ్బర్ల టమాటా కూర అనేది అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బొబ్బర్లను వేసుకోవాలి. ఈ బొబ్బర్లు మంచిగా నానితేనే కూర బాగుంటుంది. ఒకవేళ మీకు టూ అవర్స్ కూడా నాననట్టు అనిపించకపోతే ఇంకొక వన్ అవర్ ఎక్కువ నానబెట్టుకోండి. నానితేనే కూర బాగుంటుంది. ఇప్పుడు దీనిని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నూనెలో ఉడికిస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. కొంచెం కారం వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిస్తే మనకు బొబ్బర్ల టమాటా కూడా రెడీ అవుతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ బొబ్బర్ల టమాటా కూర healthy recipe, high protein dish. విలేజ్లలో ఎక్కువగా ఇలానే వండుకుంటారు. బొబ్బర్లు తెచ్చుకొని నానబెట్టుకొని వండుకుంటారు. ఎక్కువ శాతం కూరగాయలు దొరకకపోతే ఇలానే చేసుకుంటారు. చాలా బాగుంటుంది. ఇది హెల్తీ రెసిపీ కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టమాటాలు అనేది మంచిగా ఉడికాయి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ నుంచి ఆఫ్ చేస్తే మనకు బొబ్బర్ల టమాటా కూర రెడీ అవుతుంది. ఇందులో మీకు కావాలనుకుంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. మసాలా ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ధనియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకోండి. మేమైతే ఇలానే తింటాము, బాగుంటుంది. మేము చపాతీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా తింటాము. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.